సింగరేణిలో పనిచేస్తున్నటువంటి విజిలెన్స్ డిపార్ట్మెంట్ పేరు వింటేనే ఇవాళ కార్మికులు హడలిపోతున్నటువంటి పరిస్థితి. కార్మికుడి వైపు నుంచి కార్మిక వారసులు ఇవాళ ఉద్యోగ ఎంపికలో అపాయింట్మెంట్ కావడానికి జరిగేటువంటి సందర్భంలో వారి తండ్రులు పనిచేసిన కాలంలో నమోదైన పేర్లలో జరిగినటువంటి అవకతవకల్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి పర్సనల్ డిపార్ట్మెంట్ అధికారులు ఆ కార్మికుడి ఫైల్ను ఇవాళ విజిలెన్స్కు పంపిస్తారు. విజిలెన్స్కు ఆ కార్మికుడి ఫైల్ పోయిందంటే మళ్ళీ అది తిరిగి వచ్చేది కానీ ఎంత సమయం పడుతుందో కానీ ఇవాళ తెలవనటువంటి పరిస్థితి. ఒక రకంగా ఇది కార్మికులకు ఇవాళ శాపంగా మారినటువంటి పరిస్థితి. మారు పేర్ల విషయంలో అదే జరుగుతుంది. మామూలుగా కార్మికుల మీద ఇవాళ ఏమాత్రం కూడా చిన్న పొరపాట్లు ఏది జరిగినా కూడా ఇవాళ విజిలెన్స్ ఎంక్వైరీ పేరిట అనేక రకాలుగా దానిని కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో ఎయిత్ నైన్త్ క్లాస్కు సంబంధించినటువంటి సర్క్యులర్ తీసుకొచ్చారు, టెన్త్ను పక్కన పడేసి దాదాపు అనేక మంది కార్మికుల పిల్లలు ఇంటర్వ్యూలై మెడికల్ అయి ఇక ట్రైనింగ్ పోయేటువంటి దశలో అవన్నిటిని కూడా ఇవాళ విజిలెన్స్కు పంపడం జరిగింది. అవి ఎప్పుడు వస్తున్నాయో, అసలు వస్తాయా రావా, అవి ఏం జరుగుతుందో కూడా ఇవాళ దాని మీద సరైనటువంటి జవాబుదారితనం ఇవాళ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఇవ్వడం లేదు. విజిలెన్స్ అధికారులను కలవడానికి ప్రయత్నం చేస్తే ఫోన్లు చేస్తే ఫోన్లలో మాట్లాడడానికి నిరాకరిస్తున్నారు. హెడ్ ఆఫీస్లో పోయి ఆ జనరల్ మేనేజర్ని కలుద్దామనుకుంటే అక్కడ కలవనీయనటువంటి పరిస్థితి. ఇక కార్మికుల యొక్క పరిస్థితి ఏ ఏ రకంగా ఉంటుందో మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. పర్సనల్ డిపార్ట్మెంట్ అధికారులకు పోయి అడిగితే మీ ఫైల్ని మేము విజిలెన్స్కు పంపినాం, విజిలెన్స్ వాళ్ళని అడగండి అంటాడు. విజిలెన్స్ ఆ గేటే ఇవాళ కార్మిక సంఘాన్ని లోపలికి పోనీయడం లేదు. కార్మికుల్ని బోలిస్తారా అని చెప్పి వాళ్ళ కార్మికులందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ డిపార్ట్మెంట్ అనేటువంటిది స్వతంత్రమైనటువంటి డిపార్ట్మెంట్ కాదు. సింగరేణిలో వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఉన్నతాధికారులను తీసుకొచ్చి ఇందులో పెట్టి ఇవాళ కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చారు. కనుక సింగరేణిలో ఇవాళ తమ గోడును లేదా తమ కేసుల యొక్క పురోగతిని ఎవరిని అడగాలి, ఎవరి ద్వారా తెలుసుకోవాలి, ఇవాళ సింగరేణి యాజమాన్యం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు చెప్పేటువంటి పారదర్శకత ఎక్కడుందో, మీ నిజాయితీ ఎక్కడుందో, ఈ సంవత్సరాల తరబడి కార్మికులు ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి ఆందోళన దానికి కారణంగా మేము ఇవాళ భావిస్తున్నాం. కనుక సింగరేణిలో పనిచేస్తున్నటువంటి విజిలెన్స్ను ప్రక్షాళన చేయాలి, లేదా కార్మికుల కేసుల విషయంలో వాటి పురోగతిని తెలిపేందుకు ఒక సెల్లును ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వారికి కేసుల యొక్క పురోగతిని తెలియపరచాలి. అసలు ఆ కేసులు అవుతాయా కావా, మేము చేస్తామా చెయ్యమా అని చెప్పి వాళ్ళకు మనోధైర్యం ఇయ్యాలే తప్ప సంవత్సరాల తరబడి ఎదురు చూపులకు ఎండమావులకు ఇవాళ సింగరేణి ఇవాళ అలాంటి పరిస్థితిని కల్పిస్తుంది. కనుక వెంటనే ఈ సింగరేణి విజిలెన్స్ జనరల్ మేనేజర్ను కూడా ఈ పదవి నుంచి ఖచ్చితంగా తప్పియాలి. మేము అనేక సార్లు ఫోన్లు చేసినప్పటికీ కూడా తను నిరాకరిస్తున్నటువంటి, మాట్లాడడానికే నిరాకరిస్తున్నటువంటి పరిస్థితి. హెడ్ ఆఫీస్కి పోతే మేము మీతో మాట్లాడమనేటువంటి పరిస్థితిని వాళ్ళు తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా కార్మికుల యొక్క వారసులతోని కలిసి కార్మిక సంఘంగా మేము ఖచ్చితంగా గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘంగా ఉద్యమిస్తాం. అదేవిధంగా కార్మికులు, కార్మిక సంఘాలన్నీ కూడా ఈ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేసేంత వరకు కూడా కలిసి రావాలని, పోరాడాలని కూడా మేము ఇవాళ పిలుపునిస్తున్నాం.